గుండ్లసాగర్ గ్రామంలో గాదానంతరెడ్డి సర్వే నెంబర్ 2/Aలో 38 గుంటల భూమి, 38 గుంటల భూమి నాది. 38 గుంటల భూమిలో నేను ఫినిషింగ్ చేసుకుంటున్నా. నా ఇక్కడ లొల్లి ఇక్కడ ఏం లేదు. పెద్దోళ్ళు వచ్చిండ్రు, లొల్లి ఏం లేదు. ఇక్కడ 38 గుంటల ఫినిషింగ్ చేస్తున్నా. ఆ భూమి నాది. నేను కోర్టులో వేసుకున్నా. నా 38 గుంటల భూమి ఎవరికైతే ఏమైనా పట్టా గిట్లా ఉన్నదనుకో, కోర్టులోకి వెళ్ళి పట్టా ఉన్న వాళ్ళకి నేనే సంతకాలు పెట్టి రిజిస్ట్రేషన్ చేస్తా. నేను పట్టా లేని వాళ్ళకి మాత్రం రిజిస్ట్రేషన్ చెయ్యా, కోర్టు తింటా. ఇది 2 ఎకరాల 5 గుంటల, 2 ఎకరాల 5 గుంటల కూడా ఇలా పట్టాలు ఉన్నోళ్ళు ఇల్లు కట్టుకోలేదు, పట్టాలు లేని వాళ్ళు ఆక్యుపై చేసిండ్రు, పైసలు ఇచ్చి పైసలు తీసుకొని ఆక్యుపై చేసిండ్రు. ఆ పట్టాలు లేని వాళ్ళని కూడా నేను ఖాళీ చేయించి పట్టాలు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తా, వాళ్ళకే సంతకాలు పెడతా. మా బాబు పెట్టకుండా నేనే సంతకాలు పెట్టి పట్టా మొత్తం చేసి ఇస్తా వాళ్ళకు. నేను మాత్రం నా మీదంగా అపనోగంగా విధంగా ఎవడైనా కానీ మాజీ ఎంపీపీ ఎవరైనా ఎవడొచ్చినా కూడా నేను వదిలిపెట్టను. దమ్ముంటే ఊళ్ళోకి రమ్మానండి. నేను నా భూమి ఒకవేళ 38 గుంటల భూమి పోతే వదిలిపెట్టడానికి రెడీ. అదే కేశిరెడ్డి సమ్రెడ్డి అన్నట్టు ఆయన 6 ఎకరాల భూమి ఉంటే ఇవాళ 20 ఎకరాలు సంపాదించుండు. నీ అట్లా సంపాదించలేదు, అధికంగా సంపాదించలేదు. మేము పేదలకు హెల్ప్ చేసిన వాళ్ళం, వెనకడికి వెళ్ళి మేము ఎవ్వని ఆస్తి గుంజుకోలేదు.
మేము అమ్ముకున్నాం 4 ఎకరాలు.
మే అమ్ముకొని కూడా పేదలకు మేము మాకు భూమి లేకున్నా ఇల్లు కావాలంటే ఎస్సీ కాలనీ మేమే ఇచ్చినాం. వెనకట నేను పుట్ట ముందుకి మా బాబు, నేను పుట్ట ముందుకే మా బాబు ఎస్సీ కాలనీ ఇచ్చాడు. మేము వాళ్ళని కూడా వెళ్ళి పెట్టలే. ఇప్పటి కూడా బీసీ కాలనీ ఇచ్చినాం. బీసీ కాలనీ రిమార్క్ లేదు. నాకు 38 గుంటల భూమి ఉంది. నేను దానికోసమే గత దున్నబట్టి నేను ఒక 20 సంవత్సరాల బట్టి దున్నుతున్నా. 20 సంవత్సరాలు కాసులో ఉన్నా, ఫీల్డ్లో ఉన్నా. నేను నా దాంట్లో ఎట్టి మాత్రం కేశిరెడ్డి సమ్రెడ్డి టచ్ చేస్తే మాత్రం ఊకునే సవాల్ లేదు. దమ్ము ఉంటే ప్రజాకోర్టు పెడదాం. గుండ్ల సార్లా అనంతరెడ్డి కొడుకు ఏం తిన్నాడు, కేశిరెడ్డి కొడుకు ఏం సంపాదించిండు, డిబేట్ పెడదాం. మా తాతకు వెనక 150 ఎకరాలు ఉండే, మాకు 150 ఎకరాలు ఉండే. కేశిరెడ్డి సమ్రెడ్డి అంటే ఆయన వేరే ఊళ్ళకి వెళ్ళి వెళ్ళొచ్చిండు, మేము వెళ్ళి రాలేదు, మా సొంత ఊరు. ఇప్పటికైనా బీసీలను ఎస్సీలను మించి ప్రజాకోర్టు పెడదాం. దా నీకు దమ్ము ధైర్యం ఉంటే దా కొట్లాడు, దొంగ సాటుగా బండ్లేని కావాలి ఫాలో కాకు. నీకేం కావాలో నేను చేస్తా, నువ్వు ఊరికేం చేసావు చెప్పు, ఒక్క మాట చెప్పు. వాళ్ళే చెప్తారు, బీసీలు ఎస్సీలు చెప్తారు. నువ్వు ఎన్ని, నీ తాత ఎన్ని గుంటల భూమి, ఎన్ని ఎకరాల భూమి బీసీ ఎస్సీ కాలనీకి ఇచ్చిండు, నీ అయ్యా ఎన్ని ఎకరాల భూమి బీసీ కాలనీకి ఇచ్చిండు, నువ్వు రా, ఎంతమంది దగ్గర పైసలు తీసుకున్నావు, నేను ఎంతమంది దగ్గర పైసలు తీసుకున్నా, దా ఆడ కూర్చుందాం, మాట్లాడుకుందాం. ఈ చిల్లర వ్యవస్థలు మాట్లాడుకో. కవార్దార్ బిడ్డ, గుండ్లా సార్ గడ్డల పుట్టినా నీకు దమ్ము, నువ్వు ఎన్ని పైసలు తీసుకున్నావు నేను మండల్లో చూపెడతా, గుండ్ల సార్ల చూపెడతా. చూపెట్టకపోతే నేను గులాంగిరి ఇల్లులోకి వెళ్ళిపోతా. నువ్వు వెళ్ళిపోతావా 20 ఎకరాల భూమి ఇచ్చిపెట్టి? నేను నాకున్న సంపాదించిన 16 ఎకరాల భూమి వదిలిపెట్టి వెళ్ళిపోతా. నీకు ఆ దమ్ము ధైర్యం ఉందా బిడ్డ? నువ్వు రా.
నీ ప్లేస్ చెప్పురా భయ్, నీ ప్లేస్ కాడికే సింగిల్గా నేను వస్తా, నీ లెక్క నలుగురిని పట్టుకురాను, సింగిల్గా వస్తా. నీ దమ్ముంటే రా, ఏ టైం చెప్పు, టైం ప్రకారం వస్తా. నీకు భయపడటోని కాదు, నాకు దమ్ము ధైర్యం ఉంది. నేను గుండ్లా సార్లా ఏ వ్యక్తిని మోసం చేయలేదు, రూపాయి హెల్ప్ చేసిన క్యారెక్టర్ నాది. నువ్వు ఎక్కడా భూమి ఇచ్చినవురా భయ్? ఏ గుళ్ళే స్ట్రీట్ లైట్ పెట్టినావు? ఏ వనికి రూపాయి సాయం చేసినావు? నువ్వు చూపెట్టు, దానికి ప్రూఫ్ చేయి. దా ఇక్కడ కూర్చుందాం, ఊళ్ళే ప్రజాకొట్టు పెడదాం. ఎవని తప్పుంటే వాళ్ళే చెప్తూ ప్రజలే కొడతారు. దానికి రా, దానికి సిద్ధంగా ఉండు బిడ్డ, నీ కవర్దార్ బిడ్డ. రా, అనంతరెడ్డి గారిని కొడుకుతోటి పెట్టుకుంటే నువ్వు నిద్రపోవు రా అని చెప్తున్నా. నువ్వు నిద్రపోవు, నీ రాజకీయాలలో బురద చెప్తున్నా చూసిన బయటకు వచ్చి అది తప్పురా వ్యవస్థ నీది, నువ్వు కావాలని చేస్తున్నావు. నీ దగ్గర దమ్ము లేదురా భయ్, దమ్ము లేక నువ్వు సాటు సాటుగా దొంగ సాటుగా చేస్తున్నావు. నేను డైరెక్ట్ చేస్తున్నా, రారా ఎంపీపీ, మాజీ ఎంపీపీ రా, ఊళ్ళోకి రా, కుట్లు కూర్చొని మాట్లాడదాం. ఈ ఉన్న 2 ఎకరాల జనాలే, ఆ బిఎస్సి కాలనీ వాళ్ళే నిన్ను చెప్పుతోడు కొడతారా, నన్ను చెప్పుతోడు కొడతారా చూద్దాం దా. నువ్వు రాజకీయాలకు ఎంత సంపాదించినావు, నేను ఎంత సంపాదించి తెలుస్తావు. నీకున్నది 6 ఎకరాల భూమి. మాజీ ఎంపీటీ ఉప్పలే వాడు ఉప్పలే ఎస్సీ కాలనీ ఉప్పలే ఎస్సీ ఎందుకు సంపాదించుకోలే? నువ్వెట్ట సంపాదించావు? 20 ఎకరాల భూమి ఏం చేసి సంపాదించినావు? మందిని ముంచి సంపాదించినావు. దా డిబేట్ పెడదాం ఊళ్ళే, నీకు దమ్ముంటే దా, తెలివి ఉంటే దా, చూసుకుందాం. ఈ సాటుకు వచ్చి వాడిని వీడిని పట్టుకొని వచ్చి, ఈ సతీష్ రెడ్డిని పట్టుకొని వచ్చి, ఉమ్మారెడ్డిని పట్టుకొని వచ్చి వాళ్ళకి మందు పోసి గులాంగిరి చేసుడు కాదు. దా, మీరు దమ్ముంటే డైరెక్ట్ ఎదుర్కొందా రాండి, నేను ప్లాట్ కార్డు ఉన్నా, నువ్వు ఏ టైం పిలుస్తావు ఆ టైం నీకు వస్తా. నీ లెక్క నేను ఎవరిని మోసం చేసేటోని కాదు. నా దగ్గర 10 రోజులు ఉంటే హెల్ప్ చేస్తా నేను డబ్బులు. దానికి ఏముందో, నువ్వు ఎక్కడ ఏ గుడికి భూమి ఇచ్చినవో, ఏ పాల కేంద్రం భూమి ఇచ్చినవో, దా ఏ గుళ్ళు ఎంత కమిషన్ తీసుకున్నావో, ఎక్కడేం తీసుకుని చూపెడతారా. నీ గురించే జనాలు భయపడుతుండ్రు. వడ్లా సూరమ్మ చనిపోతే కోటోసిన దగ్గర 1,00,000 రూపాయలు తీసుకున్నావు, నీకు అన్ని దగ్గర ప్రూఫ్ ఉన్నాయి, రారా భయ్ నువ్వు ఇక్కడికి. ఎందుకు ఈ దొంగ సాటుకు వ్యవస్థ చేస్తున్నావు? నేను అట్లా చెయ్యను. గుండ్లా సార్లా ఏ బీసీ కాలనీలో కూడా ఎస్సీలో కూడా ఎవ్వని దగ్గర రూపాయి తిన్నట్టయితే చెప్పులు మెడేసుకొని వెళ్ళిపోతా. నువ్వు దమ్ముంటా, నువ్వు రారా భయ్, నువ్వు వెళ్ళిపోతావా ఊళ్ళోకి వెళ్ళి? నేను వదిలిపెట్టి వెళ్ళిపోతా, నీకు ఆ తెలివి ఉందా? నువ్వు రా, ఇక్కడికి వచ్చి ఉండు. ఈ ఆరింట్లో ఆ 8 38 గుంటలో కేసు వేసిన, 38 గుంటలో కేసు వేసిన, కేసు మొన్ననే సబ్మిట్ చేసిన. మొన్న సమ్మిరెడ్డి ప్రెస్ మీట్, అంతకుముందు నేను వద్దు అనుకున్నా, ఎందుకు పేదోళ్ళు బతకని అనుకున్నా. సమ్మిరెడ్డి వచ్చి నా మీద ప్రెస్ మీట్ పెట్టి, సమ్మిరెడ్డి చెప్పుతోటి కొడితే మీద ప్రెస్ మీట్ పెట్టి కేసు పెట్టి పోలీసు వాళ్ళతోటి కేసు పెట్టించి దానికోసమే ఈ 38 గుంటల మీద ఈ ఉన్న ఆరెండ్ల మీద కేసు వేసిన. నేను బరాబరి చేస్తా. ఒకవేళ నాకు వస్తే నాకు వచ్చినా కూడా వాళ్ళకు కోల్పోయిన సిద్ధం. సమ్మిరెడ్డికి దమ్ముంటే ఇక్కడ రమ్మని మాట్లాడండి.